ఇది అందరికీ కూడా ఆమోదకరమైన బిల్ అని మా ఆలోచన. ఈరోజు మన తెలంగాణలో హుక్కా పార్లర్లపై నిషేధం అవసరమని ప్రభుత్వం వెనువెంటనే దానిపైన నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయటం, క్యాబినెట్లో కూడా దాన్ని ఆమోదించి ఈరోజు సభ ముందట ఉంచుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు హుక్కా పార్లర్లపై నిషేధం ఎందుకు అవసరం అంటే, యువత మరియు కాలేజు విద్యార్థుల్లో దీని పట్ల ఉన్న మోజు వలన వీటి నిర్వాహకులు అట్టి పరిస్థితిని అవకాశంగా తీసుకోవడం వలన యువత ధూమపానానికి వ్యసనులయ్యే అవకాశం ఉంది. హుక్కా పొగ సిగరెట్ పొగ కంటే మరింత హానికరం. ఇది పొగ తాగే వారికి కంటే ఎక్కువ అధిక స్థాయిలో విషపూరితమైన పదార్థాలకు గురి చేస్తుంది. ఒక గంట హుక్క పొగటులో 200 పఫ్ఫులు ఉండి సిగరెట్తో పోలిస్తే 100 రేట్లు అధికంగా పొగాకు శ్వాసించడం జరుగుతుంది కనుక, అంతేగాక హుక్కాలలో బొగ్గు ఉపయోగించడం ద్వారా కార్బన్ మోనాక్సైడ్, లోహాలు మరియు క్యాసినోజన్లు మరింత ప్రమాదకరమైన పొగ వెలువడి కాలుష్యాన్ని మరింత పెంచుతుంది అధ్యక్ష. ఇది కేవలం పొగతాగే వారికే కాదు, ప్యాసివ్ స్మోకర్లకు కూడా ప్రమాదకరమైన ముప్పు కలిగించి ప్రజలు తరచుగా సందర్శించే పబ్లిక్ స్పేస్లలో ప్రమాదాలు మరింత పెంచుతూ ఉన్నాయి. అందువల్ల హుక్కా బార్లను నిషేధించడం వంటి కఠిన చర్యలు అవసరమని తెలంగాణలో సిగరెట్స్ మరియు ఇతర తంబాకు ఉత్పత్తుల చట్టం 2003కు సూచించబడిన కొన్ని సవరణలు చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఈ సవరణలకు సంబంధించి గౌరవ శాసనసభ్యుల ముందట అమెండ్మెంట్స్ సంబంధించిన అంశాలు ముందు పెట్టాం. దీన్ని వారు ఆమోదం తెలియాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
The question now discussion on consideration of the bill. ఇక్కడ నుంచి ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే మాట్లాడచ్చు. Thank you. The question is that the cigarette and other tobacco products prohibition of amendment and regulation of trade and commerce, production, supply and distribution Telangana Amendment Bill 2024 to be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered.
I shall now put the clause to vote. There are no amendment to clauses 2 to 6, clause 1, inching formula and long title of and they before of house. The question is that those who are for clauses 2 and 2 to 6, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 2, 2 to 6, clause 1, enacting formula and long title to stand part of the bill. I shall now request the Minister for Legislative Affairs to move the motion for passing the bill.